time తెల్లారగట్ల మూడు పోయిందండి. అయ్యో ఎంత నిర్మానుష్యంగా ఉందో చూడండి. అసలు ఒక్క మనిషి లేడు. manchu ఫుల్ ఊటీ సిమ్లాలా ఉంది manchu. కాదు computer work ఉండి పొద్దున్నే లేచిపోయానండి. మూడున్నర అనేది amrutha gadiyalu అంట. పొద్దున్నే లేచి మనం రోజు మొదలెడితే చాలా హ్యాపీ హ్యాపీగా నడిచేద్దాం రోజు. ఇదిగో manchu చూడండి ఎంతలా కురిసేస్తుందో manchu.
పొద్దు పొద్దున్నే పేడ పేడ వచ్చేస్తుంది, tractor వచ్చేసిందండి. పెంట పెంట వేసుకెళ్తుంది అనమాట. డోర్తి మే డోరు లేదు తీయ.
తీసలేదా? తీసాను. Good morning.
Good morning, good morning. ఏం టిఫిన్ చేస్తున్నావు?
ఏం చేయను?
ఏం చేస్తున్నా మళ్ళీ నన్ను ఏం చేయను అంటది. ఆల్రెడీ ప్రిపేర్ చేస్తున్నా కదా, ఏం చేస్తున్నావు అని.
ఉప్మా ఉప్మా.
ఎర్రదా తెల్లదా?
ఎర్రదే.
ఎర్రతున్నాయా? lunch బాక్స్ రెడీ చేసి అప్పుడే.
Snacks, water bottle.
సరే అయితే నేను కాసేపు చెట్లు వస్తానే, వెళ్తున్నాను. జాగ్రత్త, ఇంకో వేడి నీళ్ళు మరబెట్టి తాగి. బా పొద్దు పొద్దున్నే ఇంకా అలాగా తెల్లారిందండి, తూర్పు తెల్లారింది అంటారు కదా. మా ఆవిడ తాలింపులోకి ఒక కరివేపాకు రొబ్బు తెమ్మందని చెప్పి పోతున్నాను ఇక్కడ. అబ్బా ఈ మధ్య ఏంటో కానీ మొత్తం కరివేపాకు అంతా ఎక్కడ పడితే అక్కడ చీడట్టేసిందండి బాబా. నవనవలు ఆడుతూ ఉండలేదు ఎక్కడ చూసినాను. విజయ్ ఇగో
Thanks thanks thanks.
వెళ్తున్నాను అయితేనే. ఆ నీళ్ళు అది పెట్టేసి పిల్లలకి ఏటర్ ఎడతావా?
ఏట్రా?
ఏటర్ ఎట్టేసి రెడీ చేశాను.
ఓ పెద్దనా చల్లే ఎందుకా?
ఆ బండి.
పొద్దు పొద్దున్నే చూడండి మా పల్లెటూరు ఎలా ఉంటుందన్నమాట. పనులు అది చక్కబెట్టుకునే వాళ్ళు పొద్దున్నే లేచిపోతారండి బాగానే. సిటీలో అనుకోండి తొమ్మిది పది అవుద్ది. ఏ బాబు ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు. yek niranjan. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ పాపసం రూపం శివార్పణం. ఇది మా ఊరు ఎంట్రన్స్ అనమాట. ఇక్కడి నుంచే మా ఊరు ఎంటర్ అవుద్దండి. ఇది అంతా తనకెళ్ళి దారి. manchu, ఫుల్ manchu ఉందండి. అబ్బబ్బబ్బబ్బా, manchu kurise velaloo మల్లె విరిసేదెందుకు, ఎందుకు ఎందుకు ఎవరితో పొందుకు. బాబ్బా. ఏ గురువా, బాబా బాబా, మొత్తం పొలం దమ్ములన్నీ అయిపోతున్నాయండి. మళ్ళీ ఉడుపులు మొదలైపోతే మొత్తం అంత గ్రీనరీ. ఇంకా pachandaname pachadaname జూపుల పచ్చదనమే, అంత పచ్చగా నవనవలు ఆడుతూ ఉంటుందండి కాంచి. మా పల్లెటూరు సంక్రాంతి టైంకి ఒక్క రకంగా ఉంటుంది అనమాట. tractor tractor loading, penta loading.
ఏ పెద్దనా మంచి పొలమా ఇక్కడికేనా?
ఏ బాబు ఇప్పటికైతే లేచే లేస్తాను నేను, ఇప్పటికైతే లేచే లేస్తాను.
ఏందిరయ్యా ఏం చేస్తాడా?
నువ్వు ఆరింటికి ఫోన్ చేసి హడావుడి చేయక్కర్లేదు. ఎంత అన్నా తరగదు.
ఇవాళ ఓ మాదిరిగా ఒక అరగంట ఆడేమని బాగానే బలంగా. ఇంక ఇవాళ రెస్ట్ తీసేసుకున్నాం, సరిపోతుంది, time చాలా అయింది. అంటే మళ్ళీ పిల్లలు చాలా గొడవ ఉంది కదా, మరి తతంగం తీసుకురావాలి బరిలోకి.
నడు
బరిలోకి మేమేం బరిలో దిగాం, వాళ్ళేం బరిలో దింపాలి. అయ్యచ్చా
ఇగో
వచ్చినాయా మర్చిపోయిన మొక్కలు?
ఇక్కడ రాలే, ఐదు రోజులకి వస్తాయి అనుకుంటున్నాను, చూడాలి.
మా అంటే మీరు ఆల్రెడీ ఫిక్స్ ఫిక్స్ అయ్యారా ఐదు రోజులకి వస్తాయని?
ఇవాళ నాలుగు రోజులు, ఐదు రోజులకి వస్తాయన్నారు జర్మినేషన్.
ఏమండి ఇప్పుడు మా బావగారు విత్తనాలు వేసాడు కదండి, కొత్తిమీర విత్తనాలు, అవి వస్తాయంటారా రావంటారా?
నేను చెప్పనండి వస్తాయి రావా?
చెప్పండి.
విత్తనాలు మంచిగా అయితే వస్తాయండి, లే మంచిగా కాకపోతే రావండి. రాలేదనుకోండి విత్తనాలు మంచిగా కావు, అంతే. మన తప్పేం ఉండదు. మనం ఏమన్నా దాన్ని ములికిస్తాను కింద నుంచి.
నిజమే అండి, నిజమే నిజమే అయి ఉంటుందండి. అయ్యి అదే నాకు తెలక ఏం చెప్పాలో తెలక ఆయన చెప్పమన్నాడు. బాగా చెప్పాడు బాగా చెప్తున్నాను బాబు ఆయన సమయస్ఫూర్తి
ఎవరు ఎవరైనా అంతే. ఇప్పుడు ప్రాబబిలిటీ ఎంత ఫిఫ్టీ ఫిఫ్టీ పెట్టుకోవాలి దేనికైనా అంతే.
అంతే.
ఇక ఇప్పటికెళ్ళి
ఓకే అండి, వచ్చాక నాకు చెప్పండి.
అంటే రెండు రోజులు త్రీ డేస్ పెట్టాను.
చిన్నగా నారు వస్తున్నట్టు అనిపిస్తున్నాయండి, మరి వస్తాయనుకుంటున్నాను రెండు రోజులకి. బాగారా వస్తుంది వస్తుంది, మీ ఆశలు నిరాశలు ఏమి అవ్వలే. టిఫిన్ తిన్నావా? టిఫిను
బయట.
Ravi good morning. ఒరే అమ్మ అమ్మ నేను నువ్వు కూడా మ్యాచింగ్ చేయమంటారా? ముగ్గురం బ్రౌనే.
ఇయ్య.
మరి నువ్వు కూడా
నేను కూడా చుచ్చు పోసావా రా? మంచమే పోసావు చుచ్చు పోసావా? అలా చేయకూడదు కదరా, వస్తే బయటికి రావాలి కానీ. దా బయటకు వచ్చి స్నానం చేసి బ్రష్ చేసి మర్యాద రామల్లా గుమ్మం దాటి బయటికి రామంటారు నువ్వా? దా దా టీవీ పెడతాను నీకు, బ్రష్ చేసేస్తా. దా గుడ్ బాయ్ నువ్వు, దా
ఫ్యాన్ వద్దు డాడీ. నేను ఎయిట్కి లెగిసాను డాడీ.
స్నానం వద్దులే, బ్రష్ చేసి.
నేను ఎయిట్కి లెగిసా.
ఎన్నింటికి?
ఎయిట్కి.
అబ్బా బాగా లేచేవారు, ఇంకా ఎయిట్ అవ్వలేదు అప్పుడే ఎయిట్కి లేచిపోయావా? అంగ వచ్చాడు ఆడు కూడా బ్రష్ చేయించే. నేను మా దివ్య వాళ్ళ అన్నయ్య రాత్రి బర్త్డే కదని వచ్చాడు, ఎగ్జామ్ ఉందని ఇంకా వెళ్ళిపోవాలి బాగా, వెళ్ళిపోతాను లేట్ అయిపోతుంది అంటున్నాడు. బాగా చెప్పరా మాయకి, ఎగ్జామ్ బాగా రాయమని ఆల్ the best చెప్పు.
అది మా
ఆల్ the best Anu.
All the best.
కూర్చో.
సరే జాగ్రత్త. ఈ బ్యాగ్ ఇది బట్టలు పట్టుకెళ్ళి ఆడుకో.
తాళం మీ దగ్గర ఉందా?
బండిదా రాత్రి వేసారు కదా.
బండి ఇంకో బ్యాగ్.
సరే జాగ్రత్త.
బాయ్, జాగ్రత్త, జాగ్రత్తగా ఉండు. శుభ్రంగా బాయ్ బాయ్ బాయ్.
బాయ్ బాయ్. బాబు టిఫిన్ ఆడతలేదంట పాప మలక పెట్టమ్మా, ఆకలి వేస్తున్నట్ట టిఫిన్ ఆడతలేదు అమ్మ అంటున్నాడు. పెడుతుందిలే అమ్మా.
టిఫిన్ పెడతాను, ఇది తినే కొంచెం. దాదా దగ్గు వచ్చేస్తుంది కదా, అందుకు గొంతు నొప్పి తగ్గుతుంది.
ఏమండి మన మెయిన్ ఛానల్ గోదావరిలో ఇంట్రెస్ట్లో ఉంది కదా, దాంట్లో munagaku కారం ఆర్డర్ వచ్చిందండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది చూసారా, మంచి munagaku దొరికిందన్నమాట మనకి. నవనవలు ఆడుతూ ఉంది. ఇది ఇప్పుడు munagaku కారం చేసి మనం ఆర్డర్ పార్సిల్ పంపించాలండి. ఇక మధ్యాహ్నం భోజనాలు కూర్చున్నామండి, శుభ్రం భోజనం చేసేసి, అంటే ఇక్కడ వీడియో చేసామండి మన మెయిన్ ఛానల్లోను. ఇక్కడే తింటామండి మేము ఎప్పుడును, మాకు ఇక్కడే ఇష్టమండి. తినేసి కథ రెస్ట్ తీసుకోవడం అండి ఇవాళ. బాగారే ఇది ఏం కూర?
రాత్రి చేపల పులుసు ఉంది, ఇంకా తోక ముక్క.
రాత్రి చేపల పులుసు ఎప్పుడు నువ్వు పొద్దున కన్నా మన్నాడు బాగుంటుందా, పులుసు వస్తుందని బలిగినా.
మా ఆవిడేమో మా ఆవిడేమో చిక్కుడుకాయ కూర వండింది, మీ అమ్మేమో కందకూర ఇచ్చింది,
మాదేమో టమాటా రైసు.
ఇంకోటి చిక్కుడుకాయ ఫ్రై కూడా ఉంది, ఇంకోటి ఇదేంటిది టమాటా రైస్, జీడిపప్పు గులి గోలించింది బాగానా.
అబ్బా టమాటా రైస్ గోలించిందా? సరే అండి, అయితే కొట్టేద్దాం కుమ్మేద్దాం.